సంఖ్యలను రాయడం. 6వ తరగతి గణితం అధ్యాయం 1 పేజ్ సంఖ్య 10 నుండి రాత లెక్కను తీసుకోవడం జరిగింది. కోట్లలో 5, లక్షలలో 2, పదివేలలో 1, పదులలో 6, ఒకట్ల స్థానంలో 3 అంకెలను ఉపయోగించి 10 సంఖ్యలను రాయండి. ఇక నేను కింద స్థానాలు రాసుకోవడానికి ఒకట్ల స్థానం, పదుల స్థానం, వందల స్థానం, వేల స్థానం, పదివేల స్థానం, లక్షల స్థానం, 10 లక్షల స్థానం, కోట్ల స్థానం. ఈ విధంగా లక్షల స్థానాలు రాసుకోవడం జరిగింది. కోట్ల స్థానంలో 5, ఇక్కడ కోట్ల స్థానం కాబట్టి ఇక్కడ 5 తీసుకోవడం జరిగింది. లక్షల్లో 2, లక్షల స్థానంలో 2 తీసుకోవడం జరిగింది. పదివేల స్థానంలో 1, ఇక్కడ పదివేల స్థానంలో 1 రాసుకోవడం జరిగింది. పదుల స్థానంలో 6, పదుల స్థానంలో 6 తీసుకోవడం జరిగింది. ఒకట్ల స్థానంలో 3 తీసుకోవడం జరిగింది. మిగిలిన స్థానాలు వందల స్థానం, వేల స్థానం, 10 లక్షల స్థానాలు ఖాళీగా ఉండడం జరిగింది. వీటికి బదులు ఈ స్థానాలలో మనం 0 నుండి 9 వరకు ఏవైనా అంకెలు మనం రాసుకోవచ్చు. ఆ విధంగా నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఆ ఖాళీ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని 0తో నింపుకుంటా. 0తో నింపుకున్నట్లయితే మనకి ఏమొస్తుంది? 5 కోట్ల, ఇక్కడ 0 రాసిన 2,10,063. ఈ ఖాళీ స్థానాల్లో సున్నాలు రాసిన. అదేవిధంగా ఇక్కడ 1 రాసుకున్నట్లయితే ఏమవుతుంది? ఇక్కడ 1 1 1 ఇట్లా అంటే 5,12,11,163. అదేవిధంగా వేర్వేరు రాసుకుందాం. ఇక్కడ 2 రాస్తాను, మన ఇష్టం ఏదైనా రాసుకోవచ్చు. 0 నుండి 9 వరకు అంకెలలో ఏవైనా రాసుకోవచ్చు. ఇక్కడ 5 రాస్తాను, ఇక్కడ 4 రాస్తాను. అప్పుడు మనకి ఎంత వస్తుంది? 5,22,15,463. ఇట్లా మనం ఎన్నైనా సంఖ్యలు రాసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ 9 రాస్తాను, ఇక్కడ 0, ఇక్కడ 6. అప్పుడు 5,92,10,663. ఈ విధంగా మనం ఎన్నైనా సంఖ్యలు రాసుకోవచ్చు. 10 సంఖ్యలు రాసుకోవచ్చు, 10 కంటే ఎక్కువ కూడా రాసుకోవచ్చు.
ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.